గ్రానైట్ గనుల్లో భద్రతా వారోత్సవాలకే పరిమితం కాకూడదని ఎల్లప్పుడూ నియమ నిబంధనలు పాటించాలని గనుల భద్రతా విభాగం డైరెక్టర్ జనరల్ ఉజ్వల్ మెహతా సూచించారు ప్రకాశం బాపట్ల పల్నాడు జిల్లాల పరిధిలో గ్రానైట్ గనుల్లో ఇటీవల నిర్వహించిన భద్రతా వారోత్సవాల ముగింపు వేడుకలు ఒంగోలులో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉజ్వల్ మెహతా మాట్లాడుతూ ప్రతి గనిలో భద్రతా ప్రమాణాలు పాటిస్తే ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు ఆయా అంశాల్లో విజేతలుగా నిలిచిన క్వారీల వారికి అధికారులు జ్ఞాపికలు అందజేశారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ డైరెక్టర్ జనరల్ భూషణ్ ప్రసాద్ సింగ్ సంచాలకులు సుప్రియా చక్రవర్తి ఉప సంచాలకులు జ్ఞానేశ్వర్ జిల్లా గనుల శాఖ అధికారి టి రాజశేఖర్ బీటీసీ కార్యదర్శి ఆర్ లక్ష్మీనారాయణ గ్రానైట్ యజమానుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు కె సుబ్బారెడ్డి ఎం అజీం వారోత్సవాల కమిటీ అధ్యక్షులు చలువాది బద్రీనారాయణ తదితరులు పాల్గొన్నారు

మనము మెషినరీ మెయింటెనెన్స్ బాగా చేస్తుంటే ప్రైజ్ అంటే దాని గురించి మార్క్స్ లలో ఫస్ట్ ప్రైజ్ ఆపరేషన్ मैसर्स श्री सूर्या ग्रैनाइट। तो एनुरा में मैनेजमेंट एंड बिल्डर एंडीज़, बिल्डर एंडीज़ समेत माइंड भी था मिकूल ब्रेकिंग। तो मैसर्स एफी बिल्डर ग्रैनाइट प्राइवेट लिमिटेड। परफेक्स गोज़ तू मैसर्स। एक बिट डाउन ना बिट। नेक्स्ट ऑफिसर परफेक्स गोज़ तू मैसर्स आनंद ग्रैना�

రెడీగా ఉందండి ప్రైవేట్ లిమిటెడ్ కన్సర్వేషన్ రెడీగా ఉండండి मिसर साइन ग्रेनाइट, प्रेस बोस्टोन मिसर साइन ग्रेनाइट, रिस्टर्स एंड रिकॉर्ड, ठीक है? प्रति रिस्टर्स प्रति रिकॉर्ड लगातार 100 फर्स्ट प्रेस जोस करें हम साथ आपलाच रस तो नजर सामचा ग्रेनाइट इंटा मुंड तुमरा माइंड वर्क इन सो वाला तो फर्स्ट प्राइज बजे सेकंड लो सेकंड प्राइज लो नेक्स्ट एनवायरमेंटल मैनेजर टू ग्रेनाइट फर्स्ट प्राइज जेम ग्रेनाइट सेकंड प्राइज ग्रेनाइट थर्ड प्राइज ग्रेनाइट ग्रेनाइट మన చేర్తి గెలాక్సీ గ్రానికి ఇరవై రెండవ మైండ్ సేఫ్టీ వీక్ సెలబ్రేషన్స్ పురస్కరించుకొని ఇరవై రెండవ భద్రతా వార ఉత్సవాలను పురస్కరించుకొని ధర్మాదు నుంచి మా డైరెక్టర్ ఆఫ్ జనరల్ శ్రీ ఉజ్వల్ ఉజ్వల్తా గారు ఈ కార్యక్రమాన్ని చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది మరి డిప్యూటీ డైరెక్టర్ గారు అలాగే డైరెక్టర్ ఆఫ్ మైన్ సేఫ్టీ డిప్యూటీ డైరెక్టర్ మైండ్ సేఫ్టీ వీధు తర్వాత ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు అలాగే లోకల్లో మాకు డిఎంజి గారు అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ విజిలెన్స్ డిపార్ట్మెంట్ రామచంద్ర గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేశారు మరి దాదాపుగా ఎనభై ఆరు మైన్స్ ఈ రోజున ఇక్కడ వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ వాళ్ళ ప్రతిభా పాట వాళ్ళని పురస్కరించుకొని మా డైరెక్టర్ ఆఫ్ డిప్యూటీ డైరెక్టర్ మైన్స్ వారు నిర్ణయం తీసుకొని ఎవరికి గిఫ్ట్ ఇవ్వాలనేది వారి నిర్ణయం మీదుగా తీసుకోవడం జరిగింది ఇది ఇది ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది ఇటువంటి కార్యక్రమం దీనివల్ల మైన్స్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా భద్రత గురించి సేఫ్టీ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది ఇట్లా ప్రశంసలు చేసుకునే ఈ కార్యక్రమం వల్ల దానివల్ల మేము ఇట్లాగా ఏర్పాటు చేసుకుంటున్నాం ఇది మా క్వారీ ఓనర్స్ అందరూ కలిసి చేసుకునే ఈ కార్యక్రమం ఇది ఇది ఒక చేతులనే కాకుండా బల్లికొరవ గురిజేపల్లి కనిగిరి మరి ప్రకాశం జిల్లాలో ఉన్న ఈ మైల్స్ ఈ నాలుగు చోట్ల ఉన్నాయి ఈ నాలుగు చోట్ల కూడా అందరు కలిసి మేము ఒక పండుగ వాతావరణం చేసుకుంటున్నాం దీని ప్రభావం వల్ల సంవత్సరం అంతా కూడా నైన్స్